ఈరోజు మనం చాలా చాలా టేస్టీ హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ అయినా సరే డిన్నర్కైనా మనం తయారు చేసుకునే గోధుమ దోశలు, గోధుమ అట్లు, పన్నీర్ పచ్చడి మనం తయారు చేసుకుంటున్నాం. ఫస్ట్ పిండి తడుపుకోవాలి. దానికి godhumapindi తీసుకున్నాను ఒక కప్పు. అలాగే కప్పులో సగం మనం గోధుమ రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా, సూజీ రవ్వ, అది వేసుకుంటున్నాం. కొంచెం క్రిస్పీగా కావాలంటే ఎక్కువ వేసుకోండి బొంబాయి రవ్వ. అలాగే కాస్త జీలకర్ర, పిండికి సరిపడా ఉప్పు, ఇవన్నీ బాగా మిక్స్ చేయండి. సింపుల్గా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో అయిపోయే రెసిపీ. ఉండలు లేకుండా మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకోండి. దోశ పిండి ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో అలా కలుపుకోవాలంతే. godhumapindi, బొంబాయి రవ్వ, జీలకర్ర, ఉప్పు. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తయారు చేసుకునే బ్రేక్ఫాస్ట్ అనుకోండి. అంతే, బ్యాటర్ రెడీ అయింది. ఇక్కడ చూడండి, పచ్చడి కోసం చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులో మీకు ఎంత పచ్చడి కావాలి, ఆ పూటకి ఎంత పచ్చడి కావాలో అంత పన్నీర్ వేసుకోండి. నేను సగం వేస్తున్నా, 200 గ్రామ్స్లో 100 గ్రామ్స్ వేస్తున్నాను అంతే. పన్నీర్ని ఇలా వేసేసుకోండి. పన్నీర్ని ఎప్పుడు నేను ఒక్కసారి వాష్ చేస్తాను, ఎందుకైనా మంచిది అని. ఇప్పుడు ఈ పన్నీర్లో కొంచెం వెల్లుల్లి పచ్చిదే చూడండి, అలాగే ఎండుమిరపకాయలు కారంకి తగ్గట్టుగా వేసుకోండి. ఇంకా పెరుగు, మంచి చిక్కటి పెరుగు. సో పెరుగు వేసేసి ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేశాను, ఇలా అవుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టాను. ఇందులో కొంచెం నూనె, ఆలివ్ ఆయిల్ అయినా వేసుకోండి, రెగ్యులర్ ఆయిల్ అయినా వేసుకోండి, కొంచెమే, అది కూడా తాలింపుకి. నూనె కాస్త వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు ఇవి వేసి మిక్స్ చేసుకోండి. కాస్త వేగనిద్దాం. ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోండి కొద్దిగా.
తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా పన్నీర్ మిశ్రమం, ఇందులో వేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, పచ్చడి రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం వాటర్ వేద్దాం. ఒకవేళ పెరుగు ఇష్టం లేని వాళ్ళు, పెరుగు వద్దనుకున్న వాళ్ళు కొన్ని పాలు వేసుకోండి, లేదా ఉట్టి వాటర్ వేసి పన్నీర్ని కొంచెం లిక్విడ్గా మనం మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇందులో మనం ఉప్పు కూడా వేసుకోవాలి. ఎంత ఉప్పు కావాలో అంత ఉప్పు. అంతే, పచ్చడి రెడీ అయిపోయింది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాం కదా, దోశలు వేసేసుకోవడమే. నెయ్యితో కానీ బటర్తో కానీ నూనెతో కానీ దేనితో అయినా కాల్చుకోవచ్చు. కొంచెం కొంచెమే వేయండి. ఒకవైపు మంచి కలర్ వచ్చాక రెండో వైపు తిప్పుకోవడమే. హ్యాపీగా వస్తాయి, అసలు ఏం అంటుకోవు. సింపుల్ రెసిపీ కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి, కొంచెం పన్నీర్తో ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. అండ్ అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. దోశ పిండి కూడా అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు అనమాట, గోధుమ అట్లలాగా. చూడండి ఎంత బాగా వచ్చాయో. రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకొని స్పూన్ తీసుకొని పచ్చడి వేసుకుందాం. నేనైతే కొంచెం పల్చగా చేశాను పచ్చడి, మీకు కావాలి అంటే ఇంకొంచెం తిక్కుగా కూడా చేసుకోవచ్చు. అదే మీ టేస్ట్కి తగ్గట్టుగా చేసుకోండి. పల్లీ చట్నీ ఏ కన్సిస్టెన్సీలో చేసుకుంటారో అలా. సో వేడివేడిగా దోశ, ఇప్పుడే తయారు చేసిన పన్నీర్ పచ్చడి. వా, ఎంత బాగుందో, టూ గుడ్ ఉంది. ట్రై చేయండి తప్పకుండా. నేనంటే డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ చెప్తూ ఉంటాను. Take care, bye.